హాయ్ అండి, ఈరోజు టమాటా చారు చేస్తున్నాను. అది ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. టమాటా చారుకి ఇలా టమాటాలు ముక్కలు చేసి ఉడకబెట్టుకోవాలండి. మెత్తగా ఉడికేదాకా ఇలాగే ఉంచాలి. ఉడకడానికి కొంచెం సాల్ట్ వేసేసి ఇలా మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి, ఐలో పెట్టొద్దు, మాడిపోతుంది. టమాటాలు ఉడికిపోయినాయండి, ఇట్లా మెత్తగా ఉడకాలి. నేను చింతపండు నేనైతే చింతపండు వేయనండి, ఉట్టి టమాటాలతో చేస్తాను. పులుపు ఎందుకనేసి వేయను, చిన్న బాబు కోసం కదా అనేసి. మేము కూడా ఇంట్లో మా వరకు చేసుకున్నా కూడా చింతపండు వేయను, ఉట్టి టమాటాతోనే చేసేస్తాను. దీన్ని మిక్సీకి వేస్తానండి. ఇట్లా మిక్సీకి వేస్తానండి. మిక్సీకి వేస్తే మంచిగా మెల్ట్ అవుతుంది మొత్తం. చూడండి ఇంత గుజ్జు గుజ్జు అయింది. దీంట్లో వాటర్ వేసేసి మనం చారు చేసుకోవడమే. టమాటా రసం తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకొని ఇలా గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. గిన్నె వేడాక ఇలా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. జీలకర్ర ఆవాలు వేసాక అది కొంచెం ఎర్రగా కాగానే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసేసుకోవాలి. ఇలా అన్నీ ఒకసారి వేసుకుంటానండి, మీరు మీ ఇష్టం అంటే స్టెప్ బై స్టెప్ అయినా వేసుకోవచ్చు. మగ్గడానికి కొంచెం సాల్ట్ వేద్దామండి. ఆనియన్స్ మగ్గడానికి కొంచెం సాల్ట్ వేద్దాం. ఇవి ఎర్రగయ్యాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఆనియన్ మగ్గడానికి ఇలా మూత పెట్టుకుందామండి కాసేపు. ఆనియన్ మగ్గాయో లేదో చూద్దాం రండి. మగ్గుతున్నాయండి ఆనియన్స్, కొంచెం మగ్గాలి. ఈ ఆనియన్స్ ఏందోనండి, ఎంత వేసినా మగ్గనే తొందరగా మగ్గనే మగ్గవు. అన్నీ మందులు వేసి పండిస్తున్నారు కదండి, అందుకని ఏది తొందరగా మగ్గట్లే. ఒకప్పుడైతే ఇట్లా వేయగానే ఇట్లా అమ్మటే మగ్గిపోయేది ఆనియన్స్. ఇలా కాసేపు ఇంకొకసారి మూత పెట్టుకుందాం. ఆనియన్స్ ఎంతవరకు వచ్చేసి చూద్దాం నేను. మగ్గిపోయాయండి. దీంట్లోనే ఎల్లిపాయలు వేస్తే సరిపోతుంది. కొంచెం ఎల్లిపాయలు మగ్గాక కొంచెంసేపు మగ్గాలండి ఎల్లిపాయలు. మగ్గగానే దాంట్లోనే కొత్తిమీర, పుదీనా వేసేసేయాలండి. తాలింపులోనే వేసుకోవాలి చారుకి.
కొద్దిసేపు మూత పెట్టుకుందామండి, మగ్గుతుంది. చూడండి ఇది ఎంతవరకు వచ్చిందో, మగ్గిపోయిందండి. కొంచెం మగ్గగానే పసుపు వేయాలండి. పసుపు లాస్ట్లో వేసుకోవాలి ఎప్పుడైనా. వేసుకున్నాక కొంచెం ఆయిల్లో మగ్గాలి. పసుపు కూడా ఆయిల్లో మగ్గితేనే చే చేదు అనేది రాకుండా ఉంటుంది. అలానే ఇప్పుడు ఇది మిక్సీకి వేసుకున్నాం కదండి, టమాటా ఇందులో వేయడమేనండి. వేసేసి తగినంత వాటర్ వేసుకోవాలి, సరిపడా వాటర్ వేయాలి. నేను టమాటా వేయనండి, మీ ఇష్టం ఇష్టం ఉంటే పులుపు కొంచెం ఎక్కువ తినాలనుకుంటే టమాటా వేసుకోవచ్చు. ఇలా మిక్సీకి వేస్తే టమాటా కూడా, మిక్సీకి వేస్తే చింతపండు కూడా అవసరం ఉండదండి. టమాటానే మంచి గుజ్జులాగా వస్తుంది. ఇగో ఇట్లా మన టేస్ట్ చూసుకొని వాటర్ పడితే వేసుకోవాలి. పిల్లలు కూడా మంచిగా తింటారండి ఇలాగ. చింతపండు పులుపు పడని వాళ్ళకి కూడా బాగుంటుంది ఇట్లా చారు. టేస్ట్ చూసేసి కొంచెం ఉప్పు పడుతుందండి అంతే. ఉప్పు కొంచెం బెల్లం వేస్తా అండి నేను. పులుసు కూరలలో కొంచెం బెల్లం వేస్తేనే బాగుంటుంది. కొంచెం వచ్చి కొంచెం బెల్లం ముక్క వేసుకోవాలండి. పులుసు కూరలలో బెల్లం అట్లా వేస్తాను, బెల్లమైన చక్కెర అయినా ఇష్టం, కొంచెం వేస్తేనే బాగుంటుంది. ఇంకా నేను ఏమి వేయనండి, జీలకర్ర మెంతుల పొడి అట్లా ఏమి వేయనండి, ఇంతేగా. ధనియాల పొడి బదులు ఇది కొత్తిమీర వేసాం కదా, ధనియాల పొడి కూడా అవసరం ఉండదు. అంతేనండి. కొంచెం మరగగానే బంద్ చేయడం. ఇక ఆల్రెడీ ఉడికింది కాబట్టి టమాటా కొద్దిగా మరిగితే చాలు. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందామండి. చూడండి టమాటా రసం ఎంతవరకు వచ్చింది. చారు అనొచ్చండి, రసం అనొచ్చండి. రసం అంటేనేమో ఉట్టి చింతపండుతోని ఉట్టి చింతపండుతో చేసేది రసం అంటారండి. ఇది టమాటా చారు అంటారండి దీన్ని. అంతేనండి. కొంచెం ఉడకబడితే చాలు, ఎందుకంటే ఆల్రెడీ టమాటాలు ఉడికిపోయినాయి కాబట్టి. అంతేనండి టమాటా రసం. టమాటా రసం అండ్ టమాటా చారు ఏదైనా అనొచ్చు, అది మీ ఇష్టం అండి.
అయిపోయిందండి, బంద్ చేద్దాం ఇక. ఇలా ఉడకబడితే చాలు, అయిపోయింది. స్టవ్ కూడా కట్టేసాను. స్టవ్ కట్టేసి మూత పెట్టామనుకో మంచిగా మగులుతుంది. ఇక అన్నం మా మనమడి కోసం అన్నం పెట్టేశానండి. ఇక వాడి కోసం ఎగ్ బాయిల్ చేశాను, నా కోసం అన్నం వండుకుంటున్నాను. ఈరోజు థర్స్డే కదండి, నేను తినను ఎగ్, అందుకని వాడికి ఒక్కటే బాయిల్ చేశాను. చూడండి విజిల్ వాడి రైస్ అయిపోయిందండి, స్టవ్ కట్టేస్తా. ఇక అన్నం కూడా అయిపోయిందండి. టమాటా రసం వేసుకొని తిని చూద్దాం రండి ఎలా ఉందో. టమాటా రసం పోసుకొని తిని చూద్దాం. కర్రీ కూడా ఉందండి, కాకపోతే ఈరోజు చారు చేశాను కాబట్టి ఫస్ట్ మీకు చారు చూపిస్తున్నాను. చారు ఉంది కదా అని వడియాలేంచాను.
ఇంతకు ముందు నీకు ఎవరైనా నచ్చకపోతే వాళ్ళ మీద లేనిపోనివి చెప్పి నువ్వు లాభపడేవాడివి. ఇప్పుడు కూడా ఇలాంటివే చేస్తున్నా నిన్ను చూస్తుంటే
చాలా బాగుందండి,
నా మీద నాకే అసహ్యం వేస్తుంది.
సూపర్.
మీకు ఏదైనా కావాలంటే నన్ను అడగండి, అంతేకాని కళ్యాణ్ బాబాయ్ అంటే
చలికాలం వేడి వేడి చారు చేసేసుకొని తింటే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంది.
తనకి నష్టం చేసిన ఇప్పుడు ఆ ఇంటి నుంచి మిమ్మల్ని మర్యాదగా పంపించేశాను. కళ్యాణ్ బాబాయ్ స్థానంలో
ఇదే విధంగా మీరు కూడా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది.
ఎలా ఉండేదో ఊహించుకోండి.
చింతపండు వేయొద్దండి, నేను చేసినట్టుగా నా మెథడ్లో చేయండి, చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది. హాయ్ అండి, నేను చేసిన టమాటా చారు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.